Hi hello guys, welcome to our channel. మామూలుగా ఉన్నది మన మనతో entertainment YouTube channel. Please do subscribe, share, like, comment. Bigg Boss eight second week nomination అయితే స్టార్ట్ అయింది కదా. సో ఈ నామినేషన్ లో మనం చూసుకున్నట్లయితే ఎవరు ఒపీనియన్ వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. సో ఈ ఒపీనియన్ బట్టి ఎదుటి వాళ్ళు దాన్ని డిఫైన్ చేసుకున్నారు, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. So what is the problem, that is not my mistake. So వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి మధ్యన ఆర్గ్యుమెంట్లు అయితే జరిగింది. అండ్ నామినేషన్ అయితే గట్టిగానే జరిగింది. ఒకరు ఒకరు ఒకరి మధ్యన ఆర్గ్యుమెంట్ గట్టిగా జరిగింది. అండ్ మంచి ఫైర్ మీద ఉన్నారు ఒక్కొక్కరు. ఎందుకంటే సెకండ్ వీక్ కదా, ఫస్ట్ వీక్ కొంచెం మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్టార్ట్ అవుతుంది ఎంటర్టైన్మెంట్. సో ఇప్పుడు నుంచి పర్ఫార్మెన్స్ వీళ్ళు బాగానే ఇస్తున్నారు, గట్టిగా ఇస్తున్నారు. సెకండ్ వీక్ నామినేషన్ లో వీళ్ళు ఎవరైతే కంటెస్టెంట్స్ అండ్ హౌస్ మేట్స్ అయితే ఉన్నారో, సో వీళ్ళకి మధ్య నామినేషన్ రౌండ్ మళ్ళీ స్టార్ట్ అయింది సెకండ్ వీక్. వాళ్ళ ఒపీనియన్, వాళ్ళని పర్సనల్ ఒపీనియన్ లేకపోతే నాతో ఒకరి మధ్య ఒకళ్ళ ర్యాప్ కానీ తెలియజేయడం అయితే జరిగింది. సో వాళ్ళు చెప్పిన విధానాన్ని బట్టి వీళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు ఎక్స్ప్లెనేషన్, వీళ్ళు ఒపీనియన్ చెప్పిన తర్వాత వాళ్ళు వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, దాన్ని డిఫైన్ చేసుకున్నారు. అండ్ నామినేషన్ అయితే ఆల్రెడీ గట్టిగానే స్టార్ట్ అయింది. ఒకరికొకరి మధ్యన మంచి ఫైర్ మీద అయితే నడుస్తుంది. ఫస్ట్ నామినేషన్ చేసింది కిరాక్ సీత. తిను ప్రేరణ అయితే నామినేట్ చేసింది. లాస్ట్ వీక్ లో ఏమైతే జరిగిందో అక్కడ హౌస్ లో ఏదైతే జరిగిందో, సమ్ ఒక డస్ట్ కి సంబంధించి ఒక చెత్త గురించి ఏదో ఒక అక్కడ ఉండడం వల్ల నాకు అన్కంఫర్టబుల్ ఫీల్ అయిందని కిరాక్ సీత అయితే ఎక్స్ప్లెయిన్ చేసింది. సో తన ఒపీనియన్ తను చెప్పింది కరెక్ట్ కాదని చెప్పింది. చెప్పినప్పుడు కూడా ఆ ప్రేరణ తన్ని డిఫెండ్ చేసింది, అది ఎట్లా కాదు, అది అనుకోకుండా జరిగింది, సమ్ ఏదో నేనే చేశాను అయినా అని తన సైడ్ నుంచి తన వాదన అయితే వినిపించింది. వినిపించినా కానీ నువ్వు కిరాక్ సీతనా ఈ అమ్మాయి నువ్వు అట్లా ఎట్లా చేస్తావు, ఒకవేళ నువ్వు ప్రేరణని నువ్వు బాత్రూంలో కూర్చొని తింటావా, భోజనం అట్లనే చేస్తావు, నువ్వు నువ్వు ఎట్లా పడితే అట్లా చేస్తావు అనేసి దాన్ని ఆర్గ్యూ అయితే జరిగింది. సో ఆ మాట ఆ ఒపీనియన్ అంత కరెక్ట్ కాదు, ఎందుకంటే పబ్లిక్ చూస్తున్నారు కదా, జనం అందరూ చూస్తున్నారు టీవీలో, తన తన ఇన్సైడ్ ఏముందా కానీ కిరాక్ సీత ఆ మాట అయితే అనకూడదు, that that ఆ మాట అట్లా అనకూడదు. ఎందుకంటే చాలా మంది వాచ్ చేస్తుంటారు టీవీలో, కొన్ని లక్షల మంది చూసే షోలో వీళ్ళు ఇట్లా మాట్లాడడం అనేది అది కరెక్ట్ కాదు. సో తన సైడ్ నుంచి డిఫరెంట్ ఎట్లా చేసుకుందంటే మా చీఫ్ చెప్పినప్పుడు అది నేను నేను ఫాలో అవుతాను, సో నువ్వెవరు నాకు చెప్పడానికి అనేసి వీళ్ళిద్దరి మధ్యన ఆర్గ్యూ అయితే జరిగింది. ఈ నామినేషన్ ప్రక్రియ కూడా మంచి గమ్మత్తుగా జరిగింది, కలర్స్ వేసుకోవడం. ఈ కిరాక్ సీత కూడా ఎట్లా ఉన్నదంటే ఎదుటి వాళ్ళు చెప్పేది వినకుండా తినసైడ్ తిను అట్లా బాగా ఎక్స్ట్రా అగ్రెసివ్ గా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇది నా పర్సనల్ ఒపీనియన్, ఎందుకంటే ఒక అమ్మాయిని అట్లా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. తర్వాత అభి నామినేట్ చేయడం జరిగింది. అభి విష్ణుప్రియ నామినేట్ చేస్తాడు. సో తను ఏంటంటే కొంచెం నేను నేను బయట చూసింది వేరు, నిన్ను లోపల హౌస్ లో చూస్తున్నది వేరు, నేను నేను ఇట్లా కాదు ఇంకా స్ట్రాంగ్ గా చూడాలనుకుంటున్నాను ఒక చిన్న రీజన్ చెప్పాడు. She also accepted. And second nomination Abhi second nomination వచ్చేసి అండ్ మన ఆదిత్య ఓం అయితే చేశాడు. సో తన ఆర్గ్యుమెంట్ ఏంటంటే, సో మీరు అందట్లో కొంచెం కలవట్లేదు, లైక్ అంటే మీ ఏజ్ వల్ల డిఫరెన్స్ వల్ల, లేకపోతే ఆల్రెడీ మీకు బయట పాపులర్ ఉందని ఒక దీంతో మీరు ఉన్నారని నాకైతే అర్థం కావట్లేదు. సో అన్నిట్లో ఇన్వాల్వ్ కావాలనేసి తను అభి అయితే తన ఒపీనియన్ చెప్పాడు. సో మనం వింటున్నాం కదా, ఆల్రెడీ చూసినాం కదా. సో అభి ఏంటంటే హౌస్లో ఉన్నప్పుడు సో ఎవరు ఏదైనా కానీ బయట అది అనవసరం, లోపల ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ ఒపీనియన్స్ ఉంటాయి, వాళ్ళు వాళ్ళు చెప్పినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలి, దాన్ని ఎగ్జాక్ట్లీ దాన్ని డిఫెండ్ చేయాలి. కాకపోతే తన ఆదిత్య ఓం ఎట్లా ఎంత సిల్లీగా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడంటే, సో నా పర్సనాలిటీ నాకు నచ్చినట్టు నేను చేసుకుంటాను అనేసి ఆదిత్య ఓం గారు అయితే అంటున్నారు. ఇప్పుడు ఆదిత్య ఓంని నామినేట్ చేసినప్పుడు మధ్యలో మణికంఠ ఎందుకు వస్తాడో, మణికంఠ మీద నేను తక్కువ అనేసి తన్ను తన్ను అట్లా డిస్క్రైబ్ చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. వీళ్ళిద్దరి మధ్యలో కూడా ఆర్గ్యుమెంట్ జరిగింది. సో అది సో ఆదిత్య ఓం ఏమంటున్నారంటే, సో పర్సన్కి పర్సనాలిటీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది, ఇది నేను ఒక ఫార్టీ ఇయర్స్గా నేను సంపాదించుకున్నాను, నేను ఇట్లానే ఉంటాను హౌస్లో కూడా అనేసి తను తనైతే డిఫైన్ చేస్తున్నాడు. కానీ ఎవరు కానీ ఎవరు ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది కదా.
ఎంత ట్రై
So nomination is the regular, ప్రతి వీక్లో జరిగేది, ప్రతి వీక్, ఎందుకంటే ప్రతి వీకెండ్లో ఒకరు ఎలిమినేట్ అవ్వాలి. సో ఈ నామినేషన్స్ అనేది కన్ఫర్మ్, ఎవరు ఒపీనియన్ హౌస్లో ఎంతమంది ఉంటున్నారు కాబట్టి సో వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్తారు, వాళ్ళకి ఏదైనా నచ్చకపోయినా వాళ్ళతో ర్యాపో కుదరకపోయినా సో ఇది అని ప్రాబ్లం, ఇది this is the this is the reason you నువ్వు నాకు కనెక్ట్ అవ్వట్లేదని, ఇది కామన్ థింగ్స్ అనమాట. సో దాన్ని బట్టి ఈ నామినేషన్ అయితే జరుగుతుంది. అండ్ తను ఏమంటున్నాడంటే, ఇప్పుడు నాకు నచ్చితే నేను కలుస్తాను, లేకపోతే నేను కలవను. సో ప్రాణం అది ప్రాణం వచ్చేంత వరకు నేను కలవను, నాకు నచ్చకపోతే ఒక పర్సనల్, సో పర్సనాలిటీ వైజ్ అనేసి దాన్ని డిఫైన్ చేసుకుంటున్నాను. సో ఎవరి పర్సనాలిటీ వాళ్ళకి ఆస్తులే కావట్లే, ఎవరైనా అది సంపాదించుకోవాల్సిందే, లేకపోతే ఫ్రీగా అయితే ఏం రాదు కదా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేను అట్లనే ఉంటానంటే కరెక్ట్ కాదు కదా. సోనియా నామినేషన్కి వచ్చేసరికి సోనియా తన కిరాక్ సీతనైతే నామినేషన్ జరిగింది. ఎందుకంటే టాస్క్లు ఆడే ముందు కానీ లేకపోతే హౌస్లో కానీ ఎలా అయినా కానీ సో పర్సనల్గా నువ్వు ఇంకా డెవలప్ కావాలి, ఇంకా నువ్వు మంచిగా ఆడాలి, ఇంకా స్ట్రాంగ్ కంటెస్ట్ కావాలనేసి తనైతే సోనియా అయితే తన ఒపీనియన్ చెప్పింది. సోనియా ఏమంటుందంటే సీతని నీకు టాస్క్ విషయంలో కూడా నీకు అసలు క్లారిటీ లేదు అనేసి తన ఒపీనియన్ చెప్తుంది. సో సెకండ్ పాయింట్ ఏం తీసుకొచ్చిందంటే సోనియా లాస్ట్ ఎపిసోడ్లో అభయ్తో ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది, ఏదే మన ఏదైతే లంచ్ దగ్గర జరిగిందో, సో ఇది కరెక్ట్ కాదు, ఇద్దరి మధ్యన ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది. సో ఆ పాయింట్ అవుట్తో సోనియా నామినేట్ చేసింది.
ప్రాబ్లం అది. సో నువ్వు అది డెవలప్ చేసుకోవాలి, ఆ మెచ్యూరిటీ రావాలి.
నీకు ఇంకా మెచ్యూరిటీ రావాలి, నువ్వు అట్లా మాట్లాడకూడదు. సో అంత చిన్నదానికి లంచ్ దగ్గర నువ్వు అంత ఆర్గ్యుమెంట్ చేయాల్సిన అవసరం లేదు, అంత నువ్వు పర్సనల్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు పర్సనల్గా తీసుకుని రియాక్ట్ కాకూడదు. ఇక్కడ ఇక్కడ హౌస్లో ఉన్నామా హౌస్లో ఉన్నట్టే మనం మాట్లాడగాలి అనేసి సోనియా అంటుంది అనమాట. సో దాన్ని డిఫెండ్ చేస్తుంది సీత. సీత ఎట్లా డిఫెండ్ చేసిందంటే, సో ఎవరికల్లా ఇండివిజువల్గా వచ్చి అట్లా కిచెన్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుని వంట చేసుకుని అక్కడ వాడేస్తే ఎవరు క్లీన్ చేస్తారు, నేను ఉన్నది ఓన్లీ నాకు టాస్క్ ఇచ్చింది, సో నేను క్లీనింగ్ చేయడం ఎక్కడో లంచ్ ఈ టైంలోనే నేను క్లీన్ చేస్తా, దానికి మించి నేను ఎక్స్ట్రా నేను ఎందుకు చేయాలి అట్లా డిఫైన్ చేసింది అనమాట. సో ఆ పాయింట్ నువ్వు అబ్బాయితో ఎందుకంత అట్లా రియాక్ట్ అయ్యి అంత పర్సనల్గా తీసుకోవాల్సిన అవసరం లేదు కదా అనేసి సోనియా చెప్తుంది అనమాట. సీత అయితే ఈ లాస్ట్లో పాపం ఈ సోనియాని ఈ బొక్కలో రీజన్స్ అయితే అనేసి ఏదో ఒక బొక్క అనేసి ఒక వర్డ్ యూస్ చేసింది. సో దీని మీద వీళ్ళిద్దరికి ఆర్గ్యుమెంట్ అయితే పెరిగిపోయింది. వెరీ కూల్ అండ్ బాగానే మాట్లాడింది, తన సైడ్ నుంచి తన క్లారిటీగా ఉంది. సో మనకంటే ఏ రీజన్ తో నామినేట్ చేశారంటే, సో మీరు హౌస్ మేట్స్ అందరితోనే ఉంటారు, ఎంతవరకు మాట్లాడారు అంతవరకే మాట్లాడతారు. And then at the same time second point, నేను టాస్క్ లో కూడా మీరు ఎట్లా ఉంటారో అది నేను చూసాను, ఈ రెండిట్లో ఏంటో మీరు నాకు అర్థం కావట్లేదు అనేసి మనకంటే అయితే తన ఒపీనియన్ అయితే చెప్తున్నాడు. సో దాన్ని దాన్ని డిఫైన్ చేస్తూ ఓం అయితే ఇప్పుడు ఏమంటున్నారంటే, సో ఇది నాకు ఒక రీజన్ కాదు ఈ bigboss హౌస్ లో నేను గెలవడానికి, లేకపోతే నాకు ఒక పబ్లిక్ ప్రమోషన్ అనే అన్నట్టుగా దాన్ని మాట్లాడుతున్నారు. అసలు నాకు అర్థం కాదు, bigboss హౌస్ లో నిన్ను నిన్ను ఎవరినైనా ఎందుకు ప్రమోట్ చేస్తారు? ఎవరినైనా ప్రమోట్ చేస్తారుగా, there is no reasons అక్కడ. తన సైడ్ నుంచి దాన్ని డిఫైన్ చేయడానికి రీజన్స్ లేక, సో ఇంకా హౌస్ లో ఇంకా ఎలా ముందుకెళ్తాడు, ఎట్లా టాస్క్లు ఆడతాడు అనేది నాకు అర్థం కావట్లేదు అనేసి మనకంటే అనేసి అంటున్నారు. ఓం గారు ఎట్లా డిఫైన్ చేసుకుంటున్నారంటే, ఇది చేసింది నాకు, మీరు నాకు చేసింది ఇది నాకు నామినేషన్ కాదు, నాకు ప్రమోషన్, bigboss నాకు ప్రమోషన్ ఇచ్చారు, ఇంకా నేను పాపులర్ అవడానికి, లేకపోతే ఇంకా bigboss విన్ అవ్వడానికి, ఇంకా జనాల్లో నేను ఇంకా పాపులర్ నన్ను బాగా తీసుకోవడానికి అనేసి ఓం గారు అయితే డిఫైన్ చేస్తున్నారు. అసలు ప్రమోషన్ నాకు అర్థం అంటే bigboss హౌస్ లో ప్రమోషన్ ఏముంటుంది అందులో? ఇప్పుడు నీ సైడ్ తన సైడ్ నుంచి తన ఆర్గ్యుమెంట్ చెప్పినప్పుడు నీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా. ఇప్పుడు నామినేషన్ అంటే అదే కదా, ఇప్పుడు ఎవరు ఓపెన్ వాళ్ళు చెప్పినప్పుడు నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎక్స్ప్లెయిన్ చేయకుండా సో ఇది నాకు ప్రమోషన్ అంటే ఏ ఈ సిల్లీ మాట్లాడితే నాకు అర్థం కావట్లేదు bigboss హౌస్ అంతే సీరియస్ మ్యాటర్. నామినేషన్ టైంలో కూడా అంత ఎట్లా మాట్లాడితే కష్టం కదా. అండ్ మీరు నాకు పబ్లిసిటీ ఇస్తున్నారు, నాకు ప్రమోషన్ చేస్తున్నారు మీరు నన్ను అనేసి అంటున్నారు. నామినేషన్ అనుకోవాలా లేకపోతే ఏదైనా సిల్లీ జోక్ అనుకోవాలి? అంత సీరియస్ మ్యాటర్ లో కూడా ఇంత ఇలా మాట్లాడుతున్నారు ఓం గారు అంటే అది ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవచ్చు, లేకపోతే ఆయనకున్న ఎక్స్పీరియన్స్ అనుకోవచ్చు, నాకైతే అర్థం కావట్లేదు. సో దాన్ని ఎట్లా మనకంటే డిఫైన్ చేశారంటే, సో హౌస్ లో ఉన్నప్పుడు, హౌస్ బయట ఉన్నప్పుడు మనకి ఎంతమంది పాపులారిటీ ఉన్నదా, లేకపోతే మనకి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారా, మనం ఎంత ఫేమా, అది మ్యాటర్ కాదు. హౌస్ లోకి వచ్చిన తర్వాత మనం ఇండివిజువల్ గా మన ఆడి మన క్యారెక్టర్ని బయట చూపించుకున్న ప్రజలకి మన పాపులారిటీ పెంచుకోవాలి, ఇంకా మనం ముందుకెళ్ళాలి. సో అది మనం చూసుకుందాము. సో shekarbasha గారిని ఇండిసిప్లైన్, మీ వల్ల హౌస్కు చాలా లాస్ అయింది, మీరు కరెక్ట్ కాదు, గేమ్ కరెక్ట్ కాదు అనేసి ఓం అయితే శేఖర్ బాషానే నామినేట్ చేశారు. సో దాన్ని ఎట్లా డిఫైన్ చేసుకున్నారంటే శేఖర్ బాషా గారు, సో మీ దృష్టిలో అంటే ఫిట్ అంటే ఏంటి, మీ దృష్టిలో డిసిప్లిన్ అంటే ఏంటి, పొద్దున్న పొద్దున్న లేచి స్కూల్కి వెళ్ళాలా, లేకపోతే ఏంటి స్కూల్ పిల్లలాగా నేను రెడీ అవ్వాలా, సో నా నా ఒపీనియన్ నాకు నచ్చినట్టు నేను ఉంటాను, మీకు నచ్చినట్టు అయితే నేను ఉండను కదా. హౌస్ మేట్స్ ఎవరికి వచ్చిన ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటారు. అండ్ వీళ్ళిద్దరూ మంచి బాండింగ్ ఉంది ఆల్రెడీ ఫస్ట్ నుంచి కూడా. సో వీళ్ళిద్దరూ డైలీ వాకింగ్ చేసుకుంటూ మాట్లాడుకోవడం అనేది కాన్వర్జేషన్, వీళ్ళిద్దరు మంచి కాన్వర్జేషన్ ఉంది. కాకపోతే ఈయన ఫ్రెండ్ గా మాత్రమే నామినేట్ చేస్తాడు చూడు, అంటే వేరే మళ్ళీ టీం వాళ్ళకి అయితే చేస్తే బాగోదు కదా. వీళ్ళిద్దరి మధ్యన మంచి ర్యాప్ ఉంది, కానీ అయినా కానీ ఫ్రెండ్ నే పొడుస్తున్నారు అనమాట. ఇతను పొద్దున్న లేచి యోగాలు చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలంటే that is your wish. Some other times ఒక వస్తే ఒక కొన్ని కొన్ని పేర్లు bigboss చెప్తారు, నా పేరైనా కాదు అందరి పేర్లు కూడా చెప్పారు, నువ్వు అది మాట్లాడాలి అంతే, కానీ ఇట్లా చేయడం అనేది కరెక్ట్ కాదు అనేసి తను డిఫైన్ చేసుకున్నారు shekarbasha గారు. సో విష్ణుప్రియ మణికంఠ నామినేట్ చేసింది. సో రీజన్స్ ఏంటంటే, సో లాస్ట్ వీక్ నామినేషన్ లో మణికంఠ విష్ణుప్రియని అయితే నామినేట్ చేశారు కదా. సో నువ్వు చెప్పిన రీజన్స్ ఏవైతే ఉన్నాయో అది నాకు నాకు చాలా హర్టింగ్ గా ఉంది తీసుకోవడానికి. డైరెక్ట్ నువ్వు నన్ను కత్తెట్టి పొడిచినట్టే ఉన్నది. సో ఇట్లా నాకు నచ్చలేదు. సో నేను అందుకే నేను నామినేట్ చేస్తున్నాను అనేసి విష్ణుప్రియ తను నామినేట్ చేసింది. అండ్ విష్ణుప్రియ సెకండ్ నామినేషన్ వచ్చి సోనియా సోనియాని చేసింది. సో తను ఎట్లా చేస్తుందంటే లాస్ట్ వీక్ ఇద్దరి మధ్యలో ఏదైతే జరిగిందో ఆర్గ్యుమెంట్, వాళ్ళిద్దరి మధ్యన కొన్ని కొంచెం సీరియస్ మ్యాటర్, వాళ్ళిద్దరి మధ్యన ఫైర్ జరిగింది, ఒకరికొకరు కొట్టుకునేంత జరిగింది కదా. సో ఆ విషయం మీద ఇప్పుడు ఆ పాయింట్ తీసుకుని విష్ణుప్రియ సోనియాని అయితే నామినేట్ చేయడం జరిగింది. సో దాన్ని ఎట్లా డిఫైన్ చేస్తుందంటే, ఇప్పుడు ఫ్రెండ్ మన ఇద్దరి మధ్యన ఒక ర్యాప్ ఉంది, ఒక ఫ్రెండ్లీ ఉంది, సో నా స్పేస్ ఉంది కాబట్టి మన ఇద్దరి మధ్య నేను అందుకనే అట్లా నేను అట్లా అయితే మాట్లాడాను అనేసి విష్ణుప్రియ తన్ని సపోర్ట్ చేసుకుంటుంది. సో ఆ రీజన్ తో నామినేట్ చేసి సోనియా ఎట్లా డిఫైన్ చేస్తుందంటే, నీకు ఫస్ట్ నీకు ఒక టైం సెన్స్ తెలియదు, ఏమీ తెలియదు, నీకు ఒక స్పేస్ తీసుకుని ఒక డైలాగ్ వేస్తాను అంటున్నావు కదా, కామెడీ చేస్తాను అంటున్నావు కదా, నీకు అసలు స్పేస్ అంటే ఏమీ తెలియదు, నువ్వు ఇష్టం వచ్చినట్టు నీ నీకు అసలు సెన్సే లేదు, నీకు ఏ టైంలో ఎట్లా మాట్లాడాలి ఏంది అనేది నీకు ఒక సెన్స్ లేకుండా నువ్వు మాట్లాడుతున్నావు, అది కరెక్ట్ కాదు అనేసి సోనియా తను డిఫైన్ చేసుకుంది అనమాట. సో నువ్వు ఏదైనా కామెడీ అనుకుంటావో అందరికీ అది కాదు కదా, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవడానికి ఒక టైం సెన్స్ లేకుండా మాట్లాడతావు, అది కరెక్ట్ కాదు, నీకు ఏది తెలియదు అనేసి సోనియా అంటుంది. shekarbasha గారు మణికంఠ అయితే నామినేట్ చేయడం అయితే జరిగింది. shekarbasha గారు ఎట్లా నామినేట్ చేశారంటే, అదే ఇందాక మణికంఠ చెప్పిన సేమ్ రీజన్స్ కి తిను ఎక్స్ప్లెయిన్ చేస్తూ తను నామినేట్ చేశాడు. ఎట్లా అంటే, సో స్టార్టింగ్ నుంచి చూసాను నేను నిన్ను, ఎవరితోనో కలవు, నువ్వు సింగిల్ గా ఉంటావు, నీకు స్పేస్ కావాలంటావు, సో నీ పర్సనల్ నీ పర్సనల్ రీజన్స్ వల్ల నువ్వు ఎవరితోనో మాట్లాడవు, ఎక్కడెక్కడో కూర్చుంటావు, అక్కడెక్కడ కూర్చుంటావు, సో కలవడానికి ట్రై చేసినా నువ్వు కలవు, నాకు నచ్చలేదు అనేసి చెప్పారనమాట. నువ్వు అట్లానే ఉంటావు కదా, అందుకనే నేను నామినేట్ చేస్తున్నా అనేసి చెప్పారు. రాను రాను ఇప్పుడు కొంచెం కొంచెం చేంజ్ అయ్యావు నువ్వు అప్పటికి ఇప్పటికి, బట్ అయినా కానీ ఇంకా స్టిల్ అందరితో పోల్చుకుంటే నువ్వు వేరే ఎవరితోనో కలవు, నువ్వు మాట్లాడడానికి ఇష్టపడవు, నీ స్పేస్ ఉంటే నీ పర్సనల్ రీజన్స్ వల్ల, నీ పర్సనల్స్ ఉంటే అది నీకు అది అది నీ పర్సనల్గా చూసుకోవాలి. కానీ bigboss హౌస్లోకి వచ్చిన తర్వాత ఇంతమంది హౌస్ మేట్స్ ముందు నేను ఎట్లానే ఉంటానో అది కరెక్ట్ కాదు, అందరితో కలిసి ఉండాలి. నీకు నీ పాస్ట్ ఏదైనా కానీ ప్రతి ఒక్కరికి పాస్ట్ ఉంటుంది, నాది నాకు ఉంటుంది, సో నువ్వు ఆ రీజన్స్ పెట్టుకుని ఇక్కడికి వచ్చి నువ్వు ఎట్లానే ఉంటానంటే అది కరెక్ట్ కాదు కదా అనేసి shekarbasha గారు నామినేట్ చేశారు. సో ఆయన అన్న దాంట్లో యాక్చువల్లీ కరెక్ట్ ఉంది, ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా bigboss హౌస్కి వచ్చిన తర్వాత కూడా నేను ఎట్లానే ఉంటా, నాకు నేనే తోపుని, నాకు స్పేస్ కావాలి, నా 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 పాస్ట్లో ఇంత జరిగింది, నేను ఎట్లా ఉన్నాను, నేను ఎట్లానే ఉంటాను అనేది కరెక్ట్ కాదు కదా. అలా నీకు పర్సనల్స్ అండ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు నువ్వు bigboss హౌస్ లోకి రావద్దు కదా. సో నువ్వు bigboss లో హౌస్ లోకి వచ్చినప్పుడు నీతో హౌస్ మేట్స్ అందరూ ఉంటారు కాబట్టి నువ్వు అందరితో కొలాబరేట్ ఫ్రెండ్లీగా ఉండాలి. నేను ఎట్లా ఉంటానంటే కరెక్ట్ కదా. అందుకనే shekarbasha గారు అన్నారు అది కరెక్ట్ రీజన్, అది కూడా నాకు నచ్చిన రీజన్. అది ఆయన మాట్లాడే దాంట్లో కొంచెం అది వాల్యుబుల్ పాయింట్ అనేసి నాకు అనిపించింది. ఇంకోటి ఏమంటున్నారంటే జోక్స్ అంటే జోక్స్ వేస్తున్నా తీసుకోపోవడం రాకపోతే అది నీ మిస్టేక్, అది నేను అందరితోనూ ఫ్రెండ్లీగా ఉన్నా, అందరితోనూ అట్లానే మాట్లాడుతున్నా, సో నీకు జోక్ నీకు తీసుకోవడం రాకపోవడం తీసుకోవడం రాక జోక్ తీసుకోవడం రాకపోతే అది నీ మిస్టేక్, అది దానికి నా రెస్పాన్సిబుల్ కాదు, నేను అందరితోనే ఫ్రెండ్లీగా ఉంటాను అనేసి shekarbasha గారు అంటున్నారు. ఎందుకంటే సింపతి మీద స్ట్రాటజీతో వద్దామనేసి ట్రై చేస్తున్నారు కానీ అవి నడవ. ఎందుకంటే bigboss అసలు ఒక స్ట్రాటజీ ఉంటుంది, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు అట్లా మాట్లాడడానికి లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి స్ట్రాటజీ ఉంటుంది.
ఆ స్ట్రాటజీ లేకుండా నువ్వు ఇట్లా సింపతిని అడ్డం పెట్టుకునే ఆడాలనుకోవడం అది కరెక్ట్ కాదు అనేసి shekarbasha గారు అయితే డిఫెండ్ చేశారు. సో shekarbasha గారు సెకండ్ నామినేషన్ ఓం గారిని చేస్తారు. ఎట్లా అంటే అదే ఇందాక ఇందాక మనం మాట్లాడుకున్న రీజన్సే. సో దాన్ని ఎట్లా డిఫెండ్ చేశారంటే మీరు ఎట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, నేను దేనికి అన్ఫిట్, నేను దేనికి స్ట్రాంగ్ కాదు అనేసి shekarbasha గారు డిఫెండ్ చేస్తారు. నేను ఎవరితో కొలాబరేట్ కాలేదు, ఎవరితో ఎక్కువ మాట్లాడలేదు, అందరితో ఫ్రెండ్లీగా ఉన్నది నేనే, మీరు కలవరు అది మీకు, మీరు వెళ్ళి మేము అందరం ఎక్కడుంటే మీరు అక్కడికి వెళ్ళి వాకింగ్ చేసుకోవడం ఈవినింగ్, లేకపోతే మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకుంటారు, మీరు నన్ను ఎట్లా అంటారు అనేసి shekarbasha గారు అయితే ఆయన డిఫెండ్ చేస్తున్నారు. అండ్ then మీరు మీరు సింగిల్ గా కూడా మీరు అక్కడ వాకింగ్ చేసేటప్పుడు నేను వచ్చి మీతో మాట్లాడాను, కంపెనీ ఇచ్చాను, చాలా జోకులు వేసాను, చాలా ఫ్రెండ్లీగా మూవ్ అయినా మంచి ర్యాపో కూడా ఉంది. సో మీరు నన్నే నామినేట్ చేస్తున్నారు, నమ్మించున్నారు అంటే యాజ్ ఎ ఫ్రెండ్గా ఉన్నాను మీతో, యాజ్ ఎ ఫ్రెండ్ని కూడా మీరు నామినేట్ చేస్తున్నారు మీరు అనేసి shekarbasha గారు అతను ఆర్గ్యుమెంట్లో చెప్తున్నారు అనమాట. మీరు నామినేట్ చేయడానికి రీజన్ ఏందో నాకు తెలియదు, బట్ నాకు ఎవరైనా ఒంటరిగా ఉన్నా కానీ లేకపోతే సింగిల్గా ఏదో లోన్లీగా ఉన్నా కానీ నేను వెళ్ళి వాళ్ళకి కంపెనీ ఇవ్వడం అనేది నాకు అలవాటు. సరే ఏంటి అసలు ఏమైంది, ఏదైనా ప్రాబ్లమా, హౌస్లో ప్రాబ్లమా, లేకపోతే ఎవరితోనా ప్రాబ్లమా, అది నేను తెలుసుకోవడానికి ట్రై చేస్తాను. సో అది మీకు ఇబ్బంది కలిగించవచ్చు, సో నేను యాక్సెప్ట్ చేస్తాను అనేసి shekarbasha గారు అంటున్నారు అనమాట. సో ఓం గారు ఎట్లా మాట్లాడుతున్నారంటే దీనికి ఆయన హౌస్లో ఇప్పుడు ఎట్లా ఉన్నారంటే నేను సీనియర్, నాకు మంచి పాపులారిటీ ఉంది, ఆ మీరేంది నాకు చెప్పేది అన్నట్టు ఇట్లా బిహేవ్ చేస్తున్నారు. అంటే ఆ వర్డ్స్ అట్లా ఉన్నాయి. సో shekarbasha గారిని ఇట్లా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈ ఓం గారు ఏంటంటే హౌస్ కు సంబంధం లేకుండా కొన్ని కొన్ని మాట్లాడతారు, లేదా నేను తోపునా లేకపోతే నేను సీనియర్ అని అంటే మాట్లాడతారు, అది కరెక్ట్ కాదు కదా. సో ఇది ఈ వారం ఫస్ట్ నామినేషన్ ఇలా జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాము. రేపు కూడా నామినేషన్ ప్రక్రియ అయితే జరుగుతుంది. సో మిగతా వాళ్ళు ఎట్లా ఉంటుంది అనేది రేపు మాట్లాడుకుందాము. Thanks for watching. Please do subscribe, share, like, comment.